హాయ్ అండి. షిరిడి వెళ్ళిన వారు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశాల్లో ఇదొకటి సాయిబాబా ఓల్డ్ టెంపుల్ అంటారు. అలాగే దీన్ని sai heritage villege అని కూడా అంటారు. ఇక్కడ బాబావారికి సంబంధించిన కొన్ని దృశ్యాలను అయితే మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారు. అంటే హైదరాబాద్ శిల్పారామంలో ఎలా అయితే మనకి కళ్ళకు కట్టినట్టు ప్రదర్శన ఇస్తారో అలాగే ఇక్కడ కూడా మీకు సాయిబాబా వారు జీవితంలో జరిగిన సంఘటనలన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు. దీనికి ఎంట్రన్స్ టికెట్ అయితే నూట యాభై రూపాయలండి. మనిషికి నూట యాభై రూపాయలు టికెట్ తీసుకుని లోపలికి రాగానే మనకి ఇక్కడ ఎంట్రన్స్లో పార్క్ అయితే కనిపిస్తుంది. ఈ పార్కులో చిన్నపిల్లలు ఆడుకోవడానికి కొన్ని కొన్ని గేమ్స్ అవన్నీ ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాము. ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకైతే లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. దాన్ని బట్టి నాకు వీడియో ఎలా ఉందో నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది మీరు కామెంట్ చేయడం వల్ల. ఇప్పుడు మనం బాబావారి ఓల్డ్ టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాము. బాబా అసలు ఫస్ట్ ఎక్కడి నుంచి ఈ ఊరు వచ్చారు, అక్కడ జరిగిన సంఘటనలు ఏమిటి, అవన్నీ మనకి కళ్ళకు కట్టినట్టుగా ఈ వీడియోలో మీకు అన్నీ చూపిస్తాను, చూడండి. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేస్తాను. బాబావారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నేను ఐదు సార్లు బాబావారి దర్శనం అయితే చేసుకున్నాను. మనసారా బాబానైతే చూశాను. ఇంకా బాబావారి ఓల్డ్ టెంపుల్లోకి అయితే మనం అడుగు పెట్టేద్దాము. ఫస్ట్గా బాబా మొదటిసారి అడుగు పెట్టిన ప్రదేశాన్ని అయితే మనకి ఫస్ట్ చూపిస్తున్నారు. ఇది ఖండోబా ఆలయం అండి. ఆల్రెడీ నిన్న మీకు వీడియో పెట్టాను, రియల్ వీడియో. ఈ ఖండోబా దేవాలయంలో మహల్సాపతి అనే ఆయన బాబావారిని మొదటిసారి సాయి అని పిలిచింది ఇక్కడే. అంటే ఆ ప్రదేశం నిన్న మీకు వీడియో చూపించాను కదా, అది మనకి ఇక్కడ బొమ్మల రూపంలో చూపిస్తున్నారు. అంతేకాకుండా విలేజ్లో మనం చేసుకునే పనులు కొన్ని కొన్ని అవి కూడా మీకు బొమ్మల రూపంలో ఈ వీడియోలో మొత్తం కనిపిస్తూ ఉంటాయి. చూస్తూ ఉండండి. నాకు తెలిసిన వాటిని కొన్ని కొన్ని నేను మీకు వివరిస్తూ ఉంటాను.
ఇక్కడ ప్రతిదీ కూడా హిందీ, మరాఠీలో రాసి ఉంటుందండి. అక్కడికి సంబంధించిన సంఘటనకు సంబంధించిన మ్యాటర్ అంతా మీకు ఆ బోర్డు మీద రాసి ఉంటుంది. నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ బాబావారికి ప్రతిరోజు కూడా లక్ష్మీబాయి అనే ఆవిడ రొట్టెలు చేసుకుని పట్టుకుని వచ్చేది. ఆ రొట్టెలు బాబావారికి తినిపించేదాకా ఆవిడ ఇంటికి వెళ్ళేది కాదు. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. అలాగే పల్లెటూరులో మనం జంతికలు అవన్నీ వేసుకుంటాం కదా, అలాంటివి కొన్ని సంఘటనలు ఇక్కడ మాకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీకు పాండురంగ స్వామి మహత్యంలో మట్టి తొక్కుతున్నప్పుడు కుండలు చేయడానికి ఒక బాలుడు వచ్చి ఆ మట్టిలో మట్టిలోకి వచ్చినప్పుడు పిల్లోడిని కూడా చూడకుండా మట్టిలో తొక్కేసి పాండురంగ స్వామిని తలుచుకుంటూ ఉన్నప్పుడు ఆ పాండురంగ స్వామి మళ్ళీ ఆ బిడ్డని వాళ్ళకి ప్రసాదిస్తారు. ఈ కథ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. అక్కడ ఆ వీడియోలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రతిదీ కూడా చాలా అందంగా చక్కగా చూపించారు. శీరిడీ గ్రామంలో బాబావారు భిక్షాటనకి వచ్చినప్పుడు చిన్న చిన్న పాటలు పాడుకుంటూ గ్రామం అంతా తిరుగుతున్నప్పుడు జరిగిన సంఘటనలండి ఇవి.
శీరిడీ గ్రామంలో కలరా వచ్చి గ్రామమంతా ఇబ్బంది పడుతున్నప్పుడు సాయిబాబా వారు గోధుమలు విసిరి ఆ గోధుమ పిండిని గ్రామమంతా జల్లుతారు. అప్పుడు కలరా వ్యాధి మాయమైపోతుంది. అక్కడ జరిగిన సంఘటన మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చూపించారు. బాబావారు ద్వారకామాయిలో సాయంత్రం మాటలు దీపారాధన చేసేవారు. ప్రతిరోజు దీపారాధనకి నూనె ఇవ్వలేనప్పుడు నీటితో దీపాలను వెలిగించేవారు. ఆ విషయాలను కూడా ఇక్కడ మనకి చూపించేవారు. బాబావారు మధ్యాహ్న టైం మధ్యాహ్న సమయంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేసేవారు. ఆ భిక్షని ఈ ఆ ఊళ్ళో ఉన్న పక్షులకి జంతువులకి పెడుతూ ఉండేవారు. ఆ సంఘటన కూడా మీకు ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది, చూడండి. చూడు చూడు సరిగ్గా చూడు.
ఏదో అనుకుంటాం కానీ కడతాం చాలా కష్టం కదా ఇవన్నీ.
సెట్టింగ్ అయ్యారు.
हाँ, ये द्वारका में हंडी है। हंडी में बाबा भोजन बनाते थे। आरती होने से पहले बाबा खुद हाथों से भोजन बना के सबको खिलाते थे।
ఈ బొమ్మ
और द्वारका में ही वो लास्ट में बाबा की। बाबा ने उधर समा बीमार पड़ गए थे ना, समाधि तो बाबा ने उधर ली मंदिर पे।
हाँ, समाधि तो वहीं पर ली।
हाँ।
గురుస్థాన్ గురుస్థాన్
हाँ, गुरुस्थान ही क्या इधर ऐसा ये नीचे ऐसा वो दीपक निकले थे, जमीन खोदी ना ऐसा। ये बाबा की द्वारका माई, बाबा भोजन बना रहे।
భోజనం.
हाँ
భోజనం పెట్టేవారంట ఇక్కడ.
हम्म, भोजन वो लक्ष्मी, वो दिवाली का गाना गा रहे हैं।
ఇది ద్వారకామాయి అండి. బాబావారు మూడు రోజులు మనకి దూరంగా అంటే భౌతిక దేహాన్ని వదిలి వెళ్తారు కదా, ఆ ఆ సంఘటన కూడా మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది ద్వారకామాయి సెట్ అండి మొత్తం.
ఉత్తి గొట్టంతో ఎలా వస్తుందిరా?
లోపల చేస్తారు మెకానిక్.
కృష్ణుడిలానే వాయించారు.
Mansari fast food.
ये देखो ये मेरे पास में क्या है, क्या है ये? हाँ मैजिक फ्लूट है। हैंड है ना मेरा बिल्कुल एम्प्टी। देखो पंख लगाएंगे फ्लूट को टेबल पे और हैंड पे मिट्टी ले लेंगे, ऐसा फूक लगा के और फेंक देंगे। वही वाली मिट्टी को ले लेंगे, बोल देंगे लेके आओ मुर्राई तरीका। आ देखना सर, अभी देखो यहाँ ना एक सिक्का बनाया सर, यहाँ देखना दो सिक्का बनेगा। नजर को तेज करना सर, अगर नजर में आ जाए तो बता देना। ले छू दो सर, एक सिक्का मेरे हाथ में है, इसके अंदर से देखो सर थोड़ा सा मिट्टी ले लेंगे। देखो सर यहाँ देखना दो सिक्का बनेगा। नहीं सर डाला नहीं, देखो सिंगल है कॉइन। देखो सर अभी सिंगल है, डबल नहीं। कॉइन में ना हम ऐसा फूक लगाएंगे, मिट्टी को लगाएंगे, तोड़कर दो सिक्का बने। अरे दोनों सिक्का है, हम ऐसा करके ऐसा फूक लगाएंगे। इधर आ जाओ, यहाँ आ जाओ, अरे जल्दी आ जाओ, दो मिनट लगिए। हाँ तो फूक लगाएंगे, दोनों सिक्का ले लो हाथ में, मुट्ठी बंद करो, मुट्ठी बंद कर लो, वाला हाथ भी करो, हाँ मुट्ठी बंद कर लो, फूक लगाओ, फूक फूक लगा के यहाँ फेंक दो जल्दी इधर सामने। सिक्का मजाक कर रहे हैं, मजाक नहीं करो, सिक्के तो सिक्के नहीं है। हैंड्सअप करो, हैंड्सअप। और थोड़ा सा अपना ये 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 वो क्या है, लिखा लगे हैं, लिखा लगे हैं। हाँ thank you thank you. यार देखना इनको यहाँ अलग बैठो। अभी देखो ये मेरे पास नहीं, नजर को देखना कैसे होता है, नजर को तेज करना। इसके अंदर में कुछ है सर, बिल्कुल एम्प्टी है। हाँ सर इसके अंदर मैं फूक लगा के अपना रुमाल डाल दूँ और डरना नहीं सर, है आपका रुमाल है ना, हम गायब नहीं करेंगे। यहाँ से शोरूम जाएगा, नया बन के आएगा। रुमाल आपको फैशन वाला चाहिए फिर इधर फैशन, आपको ओल्ड फैशन चाहिए? आपको बताया देखना सर का एकदम न्यू फैशन वाला है। ए ना पसंद आया? अरे नहीं नहीं, आजकल मार्केट में ये फैशन ज्यादा चल रहे हैं। हाँ पसंद आया सर? नहीं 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 पसंद आए तो रख लो, हम दूसरा मंगा लेंगे। अच्छा वो चाहिए, देखो ये बिल्कुल एम्प्टी डाल दो इसके अंदर सर। जो जरा सर को पसंद नहीं आया वही लाओ, फूक लगाएंगे निकाल लेंगे, वही है ना। Thank you sir. बैठो आया देखना है बिल्कुल एम्प्टी है। हाँ इनको यहाँ अलग कर देते हैं अभी।
ఇంకా ఇక్కడ నుంచి పిల్లలకు సంబంధించిన గేమ్స్ అవన్నీ ఉంటాయి.
అవన్నీ చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా చిన్నపిల్లల్లాగా నేను కూడా ఉయ్యాల అది ఊగడం, కొన్ని కొన్ని గేమ్స్ అయితే ఆడాను. అవన్నీ చూసి సరదాగా ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.